మిత్రులకు అందరికీ కూడా నమస్కారం ఇప్పుడు నా మిత్రులందరూ రాష్ట్ర స్థాయి సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులందరూ ఒకరు మాట్లాడిన విధంగా తొట్ట తొలిసారి మేము ఈ యొక్క సచివాలయ కమ్యూనిటీ ఏదైతే లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారో వాళ్ళందరినీ ఏకతాటి మీద అసలు వాళ్ళ సమస్యలు ఏంటి వాళ్ళ యొక్క ల్యాకింగ్స్ ఏంటి అనేది మేము అర్థం చేసుకోవడానికి నాయకులుగా రోజు కలవడం అనేది జరిగింది ఇంతకు ముందు కొన్ని మీటింగ్స్ లో మేము కలిసినా మీరు కూడా కవర్ చేశారు బట్ యాక్చువల్ ఇష్యూస్ అనే రెక్టిఫై అవ్వలేదు సో అసలు మాలో ఏమైనా లోపాలు ఉన్నాయా ఏంటి వై గవర్నమెంట్ ఈస్ లుకింగ్ ఎట్ డిఫరెంట్ అట్స్ గవర్నమెంట్ తప్పడం కాదు మాలో ఏమైనా ఉన్నాయా సవరించుకోవడానికి మేము గ్యాదర్ అవ్వడం జరిగింది చాలా విషయాలు మేము నోట్ చేసుకోవడం జరిగింది ఐ డెఫినెట్లీ ఈ రోజు మేము స్ఫూర్తిదాయకంగా సంతోషంగా చెప్పేది ఏంటంటే భవిష్యత్తులో ఇంప్రూవైజ్ చేసుకుని టీచర్లకు ఎటువంటి బలం ఉందని గవర్నమెంట్ గ్రహిస్తుందో అలా మేము కూడా యూనో మమ్మల్ని కూడా గవర్నమెంట్ గ్రహిస్తుందని ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం భవిష్యత్తులో సో ఆర్ గోయింగ్ అప్లిఫ్ట్ అవర్ సెల్ఫ్ విత్ ఇదండి సో దట్ వన్ థింగ్ మాట అయితే చెప్తామండి ప్రభుత్వానికి కానీ మీడియా వారికి కానీ ప్రజలకు కానీ సచివాలయ ఉద్యోగులు యూనిటీ లేదు అనే భావాన్ని పూర్తిగా మేము పోగొడతాడమే మా యొక్క ఈ మీటింగ్ యొక్క లక్ష్యము బికాస్ మేము లక్ష ముప్పై ఐదు వేల మంది నిరంతరం ప్రజలకు దగ్గరలో అతి దగ్గరలో ఉండే రాష్ట్రంగా రాష్ట్రంలో ఎవరైనా సర్వీస్ చేస్తున్నారని అంటే ఇళ్ల దగ్గరికి వెళ్ళి చేసేది మేమే కనుక సెల్ఫ్ ఎస్టీమ్ ఆ రికగ్నిషన్ ప్రభుత్వం నుంచి ఆ యొక్క గౌరవము మిగిలిన కమ్యూనిటీస్ ఎలా ఉన్నాయో అది కావాలనేది మేము కోరుకుంటూ ఈ విధానంలో మేము వర్కౌట్ చేయడానికి వెళ్తున్నాం సెకండ్ థింగ్ నా కలీగ్స్ చెప్పినట్టుగా మేము మేము మండల స్థాయి అధికారులం